రాజాం పోలీస్ స్టేషన్లో గతంలో ఆరు నెలల క్రితం పట్టుబడిన ఐదు కేసుల్లో రెండు వందల రెండు మద్యం సీసాలని ఈరోజు మన డిప్యూటీ కమిషనర్ వారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం రాజాం సిఐ గారు సమక్షంలో ఈరోజు ధ్వంసం చేయడం అయింది గతంలో ఈ కేసులు ఈ పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ అయిన వలన ఇక్కడ ధ్వంసం చేయడం అయింది దీని విలువ ఇంచుమించు ఐదు వేల ఐదు వందలు ఉంటుందండి అందరికీ నమస్కారం అండి నా పేరు శ్రీరంగం ద్వారా అసిటెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ విజయనగరం ఈరోజు మన రాజాం పోలీస్ స్టేషన్లో గతంలో ఆరు నెలల క్రితం పట్టుబడిన ఐదు కేసుల్లో రెండు వందల రెండు మద్యం సీసాలని ఈరోజు మన డిప్యూటీ కమిషనర్ వారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము రాజాం సిఐ గారు సమక్షంలో ఈరోజు ధ్వంసం చేయడం అయింది గతంలో ఈ కేసులు ఈ పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ అయిన వలన ఇక్కడ ధ్వంసం చేయడం దీని విలువ ఇంచుమించు ఐదు వేల ఐదు వందలు ఉంటుందండి అందరికీ నమస్కారం అండి నా పేరు శ్రీరంగం ద్వారా అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ విజయనగరం ఈరోజు మన రాజాం పోలీస్ స్టేషన్లో గతంలో ఆరు నెలల క్రితం పట్టుబడిన ఐదు కేసుల్లో రెండు వందల రెండు సీసాలని ఈరోజు మన డిప్యూటీ కమిషనర్ వారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం రాజాం సిఐ గారు సమక్షంలో ఈరోజు ధ్వంసం చేయడం అయింది గతంలో ఈ కేసులు ఈ పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ అయిన వలన ఎక్కడ ధ్వంసం చేయడం అయింది దీని విలువ ఇంచుమించు ఐదు వేల ఐదు వందలు ఉంటుందండి అందరికీ నమస్కారం అండి నా పేరు శ్రీరంగం ద్వారా ఫస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెంట్ విజయనగరం ఈరోజు మన రాజాం పోలీస్ స్టేషన్లో గతంలో ఆరు నెలల క్రితం పట్టుబడిన ఐదు కేసుల్లో రెండు వందల రెండు మద్యం సీసాలని ఈరోజు మన డిప్యూటీ కమిషనర్ వారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం రాజాం సిఐ గారు సమక్షంలో ఈరోజు ధ్వంసం చేయడం అయింది గతంలో ఈ కేసులు ఈ పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ అయిన వలన ఇక్కడ ధ్వంసం చేయడం అయింది దీని విలువ ఇంచుమించు ఐదు వేల ఐదు వందలు ఉంటుంది